ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం ప్రభు ఇచ్చినందుకు ప్రభువుకు కృతజ్ఞతలు. మీ అందరికీ వందనాలు. గత ఎపిసోడ్లో మనం దేవుడు ప్రార్థనకు జవాబు ఎలాగిస్తాడు, దేవుణ్ణి ఏం అడగాలి నేర్చుకున్నాం. ఈరోజు మరొక మాట బైబిల్లో నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఇలా ఉంది, ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడని. ఈ మాట కూడా మనకు చాలా ఇష్టమైన మాట. ఈ మాటను ఆధారం చేసుకుని చాలా ఆశలు మనం పెట్టుకుని ఆశలు దేవుడి మీద పెట్టుకుంటాం, ఆశలు దేవుడు తీరుస్తాడని ఎదురు చూస్తుంటాం. మంచిదే, ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అసలు మనిషి జీవితం ముందుకెళ్ళడానికి ఆశే పెట్రోల్. ఆశ చచ్చిపోయినప్పుడు మనిషి చనిపోవాలనుకుంటాడు, బ్రతకబుద్ధ కాదు. మనిషి ఎందుకు బతుకుతున్నాడంటే ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా నా పరిస్థితులు మారతాయి, నా రోగం తగ్గుద్ది, నా అప్పులు తీరుతాయి, నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు ఉద్యోగం వస్తుంది, నేను సుఖంగా బతుకుతాను అనే ఆశతోటే మనిషి ముందుకు బతుకుతాడు. ఆశ మంచిది. దేవుడు ఆశపడొద్దు అనలేదు, దురాశ పడొద్దు అన్నాడు, పేరాశకి వెళ్ళొద్దు అన్నాడు. అత్యాశ, పేరాశ అంటే అత్యాశ, అత్యాశ దురాశ వద్దన్నాడు కానీ ఆశపడొద్దని అనలేదు. ఆశ మంచిదే కానీ చాలాసార్లు మనం ఏం ఆశించాలో తెలియక ఆశించకూడని వాటిని, చెడ్డ వాటిని ఆశించి మన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ముఖ్యంగా దేవునికి దూరం అయిపోయిన పరిస్థితులు మనం చూస్తుంటాం. అందుకే ఆశించడం విషయంలో మనం మెలకువ కలిగి ఉందాం. దేవుని ప్రియబిడ్డలారా, బైబిల్లో మొదటి కొరింథీ పది ఆరులో ఇలాగుంది. ఇశ్రాయేలును దేవుడు మోషే నాయకత్వంలో ఐగుప్తు నుంచి విడిపించి కనానుకు నడిపిస్తుండగా వారు చెడ్డవాటిని ఆశించి అరణ్యంలో రాలిపోయారు. మొదటి కొరింథీ పది ఆరు చదవండి. ఇశ్రాయేలు చెడ్డవాటిని ఆశించారు, అందుకే కనాను చేరుకోలేకపోయారు. మన జీవితాల్లో కూడా చెడు ఆశలు దేవునికి దూరం చేస్తాయి, దైవరాజ్యానికి దూరం చేస్తాయి. చూడండి, ఆకాను దేవుడు యెరికోని జయించే ముందే చెప్పాడు, నేను యెరికోని శపించాను, యెరికోలో ఏది మీరు ఆశించొద్దు అని చెప్తే యూదాగోత్రంలో పుట్టిన ఆకాను బంగారపు కమ్మిని ఆశించి, కాస్త వస్త్రాలను ఆశించి రాళ్లతో కొట్టబడి చనిపోయాడు. ఆకాను ఆశ చపితమైన దాని మీదకి వెళ్ళిపోయింది. నీ ఆశ నా ఆశ దేని మీద ఉంది? పాపం మీద, చెడు మీద, కీడు మీద, అవిధేయత మీద. జాగ్రత్త చూసుకో. ఆకాను లోక సంబంధమైన శపితమైన బంగారాన్ని ఆశించి రాళ్లతో కొట్టబడి ప్రాణం పోగొట్టుకున్నాడు. యేసు ప్రేమించి గొప్ప ధన్యత ఇచ్చాడు ఇస్కరియోతు యూదాకి, తనకు శిష్యుడయ్యే భాగ్యం ఇచ్చాడు. భవిష్యత్తులో అపోస్తులుడిగా చేయబోతున్నాడు. అనేకులకు దీవెనకరంగా ఇస్కరియోతు యూదాని దేవుడు చేయాలనుకున్నాడు. కానీ ధనాపేక్ష, అదెంతండి, ముప్పది వెండి నాణెములు. ఆ ధనాపేక్ష తన జీవితంలో దేవుడిచ్చిన ఆది ఆధిక్యత అయిన శిష్యత్వాన్ని పోగొట్టుకున్నాడు.
ధనా ధనాన్ని ఆశించి యేసుకు శిష్యుడిగా అంతవరకు మూడున్నర సంవత్సరాల్లో ఇంచుమించు ఆఖరి దాకా కొనసాగాడు. ఆఖరి గడియల్లో శిష్యత్వాన్ని పోగొట్టుకున్నాడు, కాబోయే రాబోయే అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆ శిష్యత్వాన్ని కాపాడుకుంటే, ఆ ధనాన్ని ఆశించకపోతే అపోస్తుల పాదాల దగ్గర వేల కొలది కోట్ల కొలది డబ్బులు తెచ్చి పెట్టారుగా. దేవుని బిడ్డ, దేవుని చిత్తము కానిది నువ్వు ఆశించొద్దు. ఆకాను బంగారాన్ని ఆశించాడు. శపితమైన బంగారం అంటే నేను బంగారం కాదు, అది శపితమైన బంగారం. రెండు, ఇస్కరియోతు యూదా దేవుణ్ణి నమ్మేసి ధనాన్ని ఆశించాడు. మూడోది గెహజీ, ఎలీషా శిష్యుడు. దేవుని ప్రణాళిక ఏంటో చెప్పనా? ఏలియా దగ్గర ఎలీషా శిష్యుడు. ఏలియా కంటే దేవుడు ఎలీషాను బలంగా వాడుకున్నాడు. ఇప్పుడు ఎలీషా దగ్గర గెహజీ శిష్యుడు. కాబట్టి ఎలీషా కంటే గెహజీని దేవుడు బలంగా వాడుకోవాలనుకున్నాడు. కానీ గెహజీ వెండిని, కొన్ని బట్టల్ని, నయమాన్ తెచ్చిన వాటిని, ఎలీషా కాదనుకున్న వాటిని, వద్దనుకున్న వాటిని ఈయనెళ్ళి ఆశించి అబద్ధమాడి తెచ్చుకొని కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. దేవుని బిడ్డలారా, మూడు మీకు చెప్పాను. ఆకానులాగా శపితమైన బంగారాన్ని ఆశించకండి. ఇస్కరియోతు యూదాలాగా శపితమైన లేకపోతే అన్యాయమైన ధనాన్ని ఆశించకండి. మూడోది గెహజీ వలె ఎలీషా దైవజనుడు కాదనుకున్న వెండి వస్త్రాలను ఆశించకండి, చెడ్డవాటిని ఆశించకండి. ఇగో మోషే ఆశపడ్డాడు ఇశ్రాయేలును ఐగుప్తులోంచి విడిపించాలని. ఎన్నుకున్న మార్గం కొంత సరైన తప్పైనా దేవుడు సరిచేసి మోషే చేత ఆ పని చేయించాడు. కోరాహు కుమారులు నలభై రెండో కీర్తన ఒకటిలో ఏం ఆశించారు తెలుసా? దేవా, నీ సన్నిధిని చూడాలని ఆశపడుతున్నావు అన్నావు. కాబట్టి దేవుని చిత్తానుసారమైన ఆశ, దేవుని వాక్యానుసారమైన ఆశ కలిగి ఉండి చెడు ఆశలు విడిచిపెట్టి దేవుని రాజ్యానికి చేరుకుందాం. దేవుడు అట్టి భాగ్యం మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.